Hi, hello, welcome to Vasundhara Shopping Mall అండి. మీకోసం వైట్, కంప్లీట్ ప్యూర్ వైట్ మీద కాంట్రాస్ట్ మ్యాచింగ్స్ తీసుకొచ్చామండి. చాలా మంది వైట్ కావాలండి, వైట్ మీద ప్రింట్స్ తెప్పి అని చాలా మంది అడుగుతున్నారు. సో కొత్త కలెక్షన్ వచ్చిందండి. ఇది చూసారు కదా మీరు, నెక్ దగ్గర ఎంబ్రాయిడరీ వర్క్, లైట్గా అక్కడక్కడ సీక్వెన్సీ వర్క్ వచ్చిందండి. మంచి వైట్కి రామా గ్రీన్ కాంబినేషన్ అండి. కింద దామన్లో కూడా మీకు లేస్ వర్క్ ఇచ్చాడండి. దీని ప్యాంట్ కూడా మనకి ప్రింటెడ్ ప్యాంట్ ఇచ్చాడు. White and pink combination, white and ash. ఇదిగోండి వైట్ మీద ప్రింట్స్ చూపిస్తున్నా చూడండి, ఎన్ని ప్రింట్స్ వచ్చాయంటే అసలు మామూలుగా లేవండి ఇవి. కలర్ కాంబినేషన్స్ మాత్రం ఒకదాని మించి ఒక్కొక్కటి ఉన్నాయండి. White peach, white green, white pink, వైట్కి lemon yellow, stripes మోడల్లో కూడా వచ్చాయండి. కానీ ప్రతి దానికి కూడా దుపట్టా హైలైట్ అండి. ఆ దుపట్టా కూడా కంప్లీట్. సో ఈ వర్క్ని అకోబా వర్క్ అంటారండి. ప్యూర్ కాటన్ మీద అకోబా వర్క్ తోటి స్కేలార్ బార్డర్ ఇచ్చి ఇచ్చాడు. చూసారు కదా మీరు ఈ వైట్ మీద ప్రింట్స్ ఎన్ని ఉన్నాయో. అసలు ప్యూర్ కాటన్ అండి. కాటన్లో మల్ కాటన్ అని ఇప్పుడు రీసెంట్గా వస్తుంది కదా, ప్రతి ఒక్కళ్ళు మల్ కాటన్, మల్ చందేరి. సో అలాంటి ఫ్యాబ్రిక్. ఇవే కాకుండా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి. సో ఒక్కసారి వసుంధరకి విజిట్ చేయండి. ఈ Vasundhara Shopping Mall మీది, మాది, మనందరిది.